నాకు జరిగితో మలియరాదే అక్క.
దారి లక్ష్మి ఏమో చేస్తున్నావు?
తమ్ముడా మల్లయ్య నా తమ్ముడా, తమ్ముడా మల్లయ్య నా తమ్ముడా,
ఫోన్ చేస్తాను.
తమ్ముడా మల్లయ్య ఒక మాట ఏమన్నావు తమ్ముడా?
రమ్మని పోతాను, ఈయన తిరుగుతుంది.
మరదలు మేడాదేవి అనరాని మాటలన్నదంటున్నావా తమ్ముడా? తమ్ముడా మల్లయ్య మరదలు మేడాదేవి పత్తిని గుంజ కట్టి మడదెప్పిందంటున్నావా తమ్ముడా? నీకంత పంచను నా తమ్ముడా. తమ్ముడా మల్లయ్య వాడి దాని మాటలకి లేక మారి పిల్ల జాడల్లా నేను వెళ్ళిపోతానంటున్నావా తమ్ముడా?
టైం ఎంత అవుతుంది చూడు నీ ఫోన్లో టైం.
తమ్ముడా మల్లయ్య వాడి మొగల కొట్టాట అంటే తమ్ముడా వాడి కొట్టాడితే పొద్దుకి కూడా ఉండాలంటారు, పొద్దుకి కొట్లాడితే పొద్దుగాల కూడా ఉండాలంటారా తమ్ముడా? తమ్ముడా మల్లయ్య పనులు ఏకమైతేనే ఏ గుట్ట ఎక్కువన్నా ఎక్కుతాయి తమ్ముడా, ఏ గుట్ట దిగువన్నా వా గుట్ట దిగుతుందిరా తమ్ముడా.
బాయక్క బాయక్క, నీ బిడ్డ పోయేస్తుంది పో.
అది బుద్ధి కాదురా నా తమ్ముడా, అది కాదురా నా తమ్ముడా. తమ్ముడా మల్లయ్య రేపటి కల్లా తమ్ముడా నరలోకం పుట్టవంత ఉంది, పెరగవంత ఉంది తమ్ముడా.
నవన్ జోరున్నది
రేపటి కల్లా నరలోకం పుట్టినాక ఆడదాని కింద వాళ్ళ పేరు మల్లయ్య అంటారా తమ్ముడా?
పెట్టుకో.
తమ్ముడా మల్లయ్య వా పేరు నీకెందుకు తమ్ముడా? వా నాన్న నాన్న సా నీకెందుకు తమ్ముడా? వాడి దాని మాటలకు లేక నువ్వు వెళ్ళిపోతున్నావా తమ్ముడా? నీకు బుద్ధి చెప్పినోళ్ళు నా తమ్ముడా, వాళ్ళు భూమి మీద పోను నా తమ్ముడా.
అమ్మా
నీకు గల చెప్పినోళ్ళు నా తమ్ముడా,
అద్దు అక్క.
ఓనురా నా తమ్ముడా. తమ్ముడా మల్లయ్య చేసుకున్న భార్య ఇంటి లోపల ఉండగా తమ్ముడా మా పిల్లని తెచ్చుకుంటే మన్నంటారు దుమ్మంటదిరా తమ్ముడా. తమ్ముడా మల్లయ్య తిట్టంగా తిట్టంగా ఒక దిక్కు అంటారు తమ్ముడా, వేయంగా వేయంగా ఒక రోజు అన్నట్టు తమ్ముడా. ఎవరి నోరు ఎటువంటిదో ఎవరి చేపలు ఎటువంటిదో తమ్ముడా. తమ్ముడా మల్లయ్య, తమ్ముడా మల్లయ్య వది బుద్ధి కాదు, వది జ్ఞానం కాదు తమ్ముడా మల్లయ్య. తమ్ముడా మల్లయ్య వాళ్ళ మొగల కొట్టాటం అంటే అద్దవులా నీడోలయా తమ్ముడా. పొద్దుగాల కొట్లాడితే పొద్దుకి ఉండాలా, కూడుండాలి, పొద్దుకి కొట్లాడితే పొద్దుగాల కూడుండాలి రా తమ్ముడు మల్లయ్య.
తమ్ముడా మల్లయ్య అద్దక ఆడదాని మాటలు కలిగిపోతే రేపు రేపటి కల్లా నరలోకం పుట్టవంత ఉంది, పెరగవంత ఉంది. ఆడదాని కింద అలిగిపోయిన మల్లయ్య నీకు ఎంత అపకీర్తి తక్కువ తమ్ముడా.
అట్లా కాదే, ఇప్పుడు ఇయ్యాల రేపు ఒక్కరు చేసుకుంటే అది మంచిగా లేదు.
ఎందుకు ఎందుకురా?
ఇద్దరు ముగ్గురు చేసుకోవాలి, ఏం కాదు. ఇవాళ రేపు ఆడలే నడుస్తుంది కాబట్టి మంచి ఆడలు చేసుకున్నా అనుకో, నాటే పోతే 500 అట, ఇద్దరు చేసుకుంటే 1000 రూపాయలు వస్తాయి. పో.
అయితే తమ్ముడా నాటేసే కాలానికి ఒకరి కోత 500, ఇద్దరు కోత 1000 రూపాయలు వస్తాయని చూస్తున్నావు బరోబరే. తమ్ముడా రేపు రేపటి కల్లా దసరా పండుగ కానీ సంక్రాంతి పండుగ కానీ ఏదైనా మళ్ళీ పట్టాలు వేసుకున్నా ఏదైనా పబ్బాలు చేసుకున్నా
లక్ష్మణు ఇదంతా ఆపాకు ఇరుసురా.
ఎందుకు
ఇద్దరు భార్యల చీరలు కొనాలంటే సెరుపు 3,000 చీరలు 6,000 అంటే
ఐలక్క అది మన అంజలక్క
అంజలక్క ఇప్పుడు కాదు కదా.
తమ్ముడా మల్లయ్య చీరకు, తమ్ముడా మల్లయ్య చీరకు 3,000 అయితే జాకెట్కి 5,000
కడిగాడ పెడుతుంటది.
కానీ ఏమనుకోలే కొద్దిగా బాగా
అవుతుంది. తమ్ముడా నీకు ఇద్దరు భార్యలు
ఎవరు తెస్తారు?
బుక్కలు రాంగాడు ఏమనే ఎక్కుతాడు చెట్టు.
చేసుకుంటే ఇద్దరు భార్యలు వేసుకుని కట్టొస్తుందని చూస్తలేవా?
బతుకమ్మ చీరలు లేవా నాకు?
రామరే అడుగు ఏ పాకట్టు రేపు మళ్ళీ అక్కడ ఇంటికి పోయి.
బతుకమ్మ చీరలు అత్తలేవు తమ్ముడు, ఎలా బతుకమ్మ చీరలు కట్టుకుంటారు, గిసలు ముసలు కూడా కట్టుకుంటారు.
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిన అవి మక్క పిల్లలకి అవుతాయి అవి.
తమ్ముడా తమ్ముడా, అది బుద్ధి కాదు, అది న్యాయం కాదు తమ్ముడా, మానుకొని మరలి పోమని ఏనాడు ఏనాడు రేణుకా పరమజ్యోతి పలికింది. మరి రేణుకా పరమజ్యోతి పలికినప్పుడు ఏనాడు భగవంతుడు రారాజు మల్లయ్య నా అక్క మాట మినయ్యద్దని పర్వతాల గేదికి ఏనాడు ఒకనాడు ఏంటమ్మా ఒక పారేమో ఏనాడు వాళ్ళ పోయినప్పుడు ఏనాడు అదే రీతి పోయినాడు చెప్పరని చెప్పులు చెప్తుంది, మొక్కరాని మొక్కులు మొక్కంగా.
అక్క కొడతా గట్టిగా గట్టి కొడతా.
మరి పందిరి గుంజ కంచి పడ చెప్పంగా రెండోసారి మరలిపోతే చూసినవా ఏనాడు గంగదేవి మలిపింది. మరి రెండోసారి పోయినప్పుడైనా కానీ అదే తీరు ఏనాడు చెప్పరని చెప్పులు చెప్పుతున్నది. ఏమిరా గొల్లోడా పోత పోతండి పోయి కాడ వంటివి, దిక్కు మల్లోడా గతి మల్లోడా, ఏనాడు వాడు కావనుకుంటా ఏనాడు ఆనరాని మాటలు అనంగా అక్క చెండి కోలుకొండ బామ్మ నీకు అరికాల రోమాలు పుట్టిన అరగొట్టపోతే దేవదేవుణ్ణి కాదా అని ఆనాడు దేవుడు మల్లయ్య మూడోసారి వంగ ఏనాడు చూసిన ఒత్తులు అడ్డమవుతుంది, మద్దులు అడ్డమైతూ ఉన్నాయి. మరి ఒత్తుల గాల పెట్టిండు, మద్దుల గాల పెట్టి ఏనాడు ఎండుకొండ భాగవంతురా, ఎండుకొండ భగవంతు దేవుడు.
నిన్ను నిన్ను నిన్ను
చలో కరండ పడివి లోపల కాకి ఉన్నదిరా నరుడా, కాకి ఉన్నదిరా,
అంటే ఎలా అవుతాడు అద్దు.
కాకి కన్నులా కైలే తప్పు కనబడుతున్నదిరా నరుడా, ఆగుపడుతున్నదిరా. అరే కరండ పడివి లోపల కాకి ఉన్నదిరా నరుడా, కాకి ఉన్నదిరా, కాకి కన్నులా కైలే తప్పు కనబడుతున్నదిరా నరుడా, ఆగుపడుతున్నదిరా. చల్ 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 చల్. అరే పడవడ్డ కోడల్లా బల్లి ఉన్నదిరా నరుడా, బల్లి ఉన్నదిరా, బల్లి కడుపులా బ్రహ్మలోకము అగపడుతున్నదిరా నరుడా, కనబడుతున్నదిరా.
అరే ఇంటి ముందు నేను ఎట్టు పెట్టరాదమ్మా, జల్లు పెట్టరాదయ్యా.
ఏంటిది?
ఇంటి వెనుక సాలబాయి చూడరాదమ్మా, నీళ్ళు తాగరాదమ్మా.
ఏది? ఇది మంచిగానే ఉన్నాడు, ఆయనకు దగ్గర సెట్ అయింది.
చల్ చల్ చల్.
కా
అరే ఉలయ్యం ఇచ్చకయ్యం ఇయ్యరాదయ్యా, పిల్లని ఇయ్యరాదయ్యా. అల్లునికి ఇచ్చిన సొమ్ము మళ్ళా అడగరాదమ్మా, కొడుకు సున్నామయ్యమ్మా.
సీన్ వాళ్ళది నేను చూడలే ఎప్పుడు. అది అంతే, 2 నిమిషాలు 2 నిమిషాలు బ్లాక్ అవుతుంది.
రామ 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 రామ.
నీ అవ్వ నిన్న అది ఇయ్యాల.